నమస్కారం. రేపు ఇరవై ఏడవ తారీఖున జరగబోతున్నటువంటి ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ పాకలపాటి raghuvarma గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అందరినీ కూడా జనసేన పార్టీ తరఫున కోరడం జరుగుతుంది. ఈయన గతంలో కూడా ఎమ్మెల్సీగా చేసి ఉన్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా మరి ఉపాధ్యాయుల కోసం ఎంతో పాటుపడినా పాటుపడుతున్నటువంటి గొప్ప సౌమ్యుడు. ఇటువంటి మంచి వ్యక్తుల్ని గెలిపించుకొని మరి ఉపాధ్యాయులకి ఏవైతే అవసరావసరాల కోసం ప్రభుత్వంతో మాట్లాడి పనులు చేయించడానికి ఆయన ఖచ్చితంగా పనికొస్తారని చెప్పి చెప్పక తప్పదు. అంతేకాకుండా గత ఎన్నికల్లో ఆయన చాలా కీలక పాత్ర వహించి ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడడానికి ఆయన కూడా ఒక కారకుడు అయ్యారని చెప్పి చెప్పక తప్పదు. ఆయనతోటి గత పదిహేను సంవత్సరాలుగా మాకు వ్యక్తిగతంగా పరిచయం ఉంది. చాలా మంచి వ్యక్తి. అంతేకాకుండా చాలా గ్రౌండ్ టు ఎర్త్ ఉండే వ్యక్తి. ఆయన్ని గత ఎన్నికల్లో కూడా ఆయనకు మేము చాలా సపోర్ట్ చేసి ఆయన గెలుపులోకి ఒక భాగం మేము అవడం చాలా సంతోషకరం. అంతేకాకుండా ఇప్పుడు కూడా మా పార్టీ తాలూకా పిలుపు మేరకు ఆయనకి మేము పూర్తి సంపూర్ణ మద్దతు మేము ప్రకటిస్తూ, అలాగే ప్రతి టీచర్లందరికీ కూడా ఆయనకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మేమందరం కూడా జనసేన పార్టీ తరఫున వేడుకుంటూ, మరి ఆయన గెలుపులో మీరు కూడా ఒక భాగం అవ్వాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. జై జనసేన.